కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం అన్నవరం గ్రామంలో వేలంపేట వీధిలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన మంత్రి అచ్చెన్నాయుడికి, ఎమ్మెల్యే సత్యప్రభకి స్థానిక కూటమి శ్రేణులు, మహిళలు ఘన స్వాగతం పలికారు. మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో కూడిన కరపత్రాలను పంపిణీ చేస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్, నియోజకవర్గ పరిశీలకులు మెట్ల రమణబాబు, మీసాల రాజు, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు Venna Siva, C B N army coordinator Yalla Jagadish, Kommula Kannababu, Somarauthu Chandramouli, Lekkala Ramu, Merapala Narsaiah, Rajala Chittibabu, Palivela Satish, Bommidi Satyanarayana, Veerla Suribabu, Illa Apparao, Keerthi Venkata Subhash, Mantena Venkataramana, Panchadi Veerababu, Nimmala Rambabu తదితరులు పాల్గొన్నారు.
సహకరించాలని కోరుకుంటూ వారి
రామబాబు గారికి, రాజు గారికి, మిగతా నాయకులందరికీ, వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులందరికీ, వేదిక ముందున్న కార్యకర్తలందరికీ కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇచ్చేసినందుకు అచ్చెన్నాయుడు గారికి మన ప్రతిభ నాయకులు, కార్యకర్తల తరఫున నేను ప్రత్యేక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ తొలి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ సంవత్సరం మన వైసీపీ రాక్షస పాలన పోయిన తర్వాత, మనకి సంవత్సరం అయిన తర్వాత, ఈ సంవత్సరంలో మనం ఏమేమి మంచి కార్యక్రమాలు చేసుకున్నాం, అది మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే కాకుండా మిగతా ప్రజలు కూడా తెలియపరచడం అనేది, ఇంటింటికి తెలియపరచడం అనేది ముఖ్య ఉద్దేశం. ఒక పెన్షన్ వెయ్యి రూపాయలు పెన్షన్ అయితే ఏంటి, ఇలాంటి కార్యక్రమాలు మన తల్లి వందనం అయితే ఏంటి, మన మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారు ప్రకటించిన మొన్న మొన్న సోషల్ మీడియాలో చూస్తున్నాము, ఇంటింటికి ఈ ఆడవాళ్ళకి పదహారు సంవత్సరాలు పార్టీ ముందుకెళ్ళి మన ప్రజల్లో మంచి అవకాశం మంచి ఉంటుందని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన నాకు ఈ నాకు ఈ అవకాశం కల్పించిన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వాగతం తెలియజేస్తున్నామండి. ఎందుకంటే మరి రాష్ట్ర టీడీపీ అధ్యక్షులుగా మరి మరి గడిచిన రెండు సంవత్సరాలు కూడా మరి ఎన్నో ఆరోపణలు ఎదుర్కొని అది మూలమైన వ్యక్తులు కూడా మరి మనందరికీ తెలిసిన విషయం అండి. మరి ఈరోజు మరి చెప్పాలంటే స్వర్గీయ వరుపుల రాజా గారు నాకు గురువు గారైనటువంటి రాజా గారు మరి అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో నన్ను అచ్చెన్నాయుడు ఇంటికి తీసుకెళ్లి నిమ్మాడ గ్రామంలోని మరి అచ్చెన్నాయుడు చేతుల మీద నన్ను పార్టీలో జాయిన్ చేయడం జరిగిందండి. మరి ఆ రోజు నుండి కూడా ఈ రోజు వరకు మరి తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమంలో ముఖ్యంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రులు మరి చెప్పినటువంటి ఎలక్షన్ ఏవైతే ఉందో సూపర్ సిక్స్ అనే విధానంలో కూడా మరి అంతమంది పిల్లలకి కూడా ఇవ్వడం అవ్వచ్చు. రేపు ఆగస్టు పదిహేను కార్యక్రమాన్ని దిగ్విజయంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు వేల బస్సులతోటి మరి ఫ్రీగా ఉచితంగా కూడా మహిళలందరికీ కూడా బస్సులు ఏర్పాటు చేసే కార్యక్రమం అవ్వచ్చు. రైతులకు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని రేపు అది కూడా అత్యంత ప్రతిష్టాత్మకమని.
ఈనాటి కార్యక్రమాన్ని.
కార్యక్రమంలో భాగంగా ప్రతిభా నినాదానికి సంబంధించి అన్నవరంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడు స్థానిక ఎమ్మెల్యే శ్రీ వరుపుల సత్యప్రభారాజు గారికి ఈనాటి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి.